గారికి బిజెపి తరఫున అధ్యక్షులందరికీ నా నమస్కారం.
నమస్కారం, Today VGR స్వాగతం.
ఇది పరిచయ కార్యక్రమం కాబట్టి నేను ఫస్ట్ నా గురించి ఏం చెప్పాలి, నేను కురుకుల రామకృష్ణ గారి కూతురునండి. నేను మాస్టర్స్ చదువుకున్నా లండన్లో. నుంచి ప్రజా సేవ చేయడం చాలా ఇష్టం. కాలేజ్లో చదివేటప్పుడు కూడా నేను నా వంతు నేను ఏం చేయగలుగుతాను అది చిన్నప్పటి నుంచి చేసేదాన్ని. ఇప్పుడు నాకు ఈ అవకాశం దొరికింది కాబట్టి చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు మనతో పాటు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు అంటే గ్రామ ఆయనకి చాలా బలం ఉంది. ఆయన చాలా గ్యాస్ సిలిండర్స్ అన్నీ ఇస్తున్నారు. మా నాన్నగారు ఉన్నారు. ప్రతి గ్రామంలో తాగునీరు, సాగునీరు, రోడ్లు అన్ని వచ్చేటట్టు ఆయన 10 ఏళ్ళ పొలిటికల్ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య నేను ఇప్పుడు ఎమ్మెల్యే నిలబడి నా కెపాసిటీ చూపించుకోగలుగుతాను. ఇప్పుడు వీళ్ళిద్దరు నాతో పాటు ఉంటారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది ముందు వెళ్ళేదానికి. వీళ్ళిద్దరు నన్ను గైడ్ చేస్తారు ఏ పని చేయాలన్నా. ఇప్పుడు మనకి వెంకటగిరికి బోనస్ గా మన వరప్రసాద్ గారు దొరికారు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి ఎలా అభివృద్ధి చేయాలి, ఒక్కొక్క గ్రామంలో ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుందని ఆయనకి మంచి ఐడియాస్ ఉంటాయి. సో ఇప్పుడు వీరి ముగ్గురు మధ్య నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడి ఈ వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీకి అభివృద్ధి చేయటం నా లక్గా భావిస్తున్నాను. మీరందరూ బీజేపీకి గ్రామ స్థాయిలో చాలా బలం ఉంది కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటే, మీరందరూ కూడా నా కోసం ఇది ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాకుండా ఇది మనం ఒక కుటుంబం, ఎన్డీఏ కుటుంబం, టీడీపీ జనసేన బీజేపీ ఒక కుటుంబంగా భావించి మీరందరూ కూడా మీ స్థాయిలో మీరు ఎంత కృషి చేయగలుగుతారో ప్రజల్లోకి వెళ్ళి కమలం గుర్తుకి ఎంపీ గారికి ఓటేయమని, సైకిల్ గుర్తు నాకు ఓటేయమని మీరు ప్రజల్లోకి తీసుకెళ్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రజల్లో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. సో మా వరకు మేము కృషి చేస్తాము, మీరు కూడా నాకు సహాయం చేస్తే చాలా బాగుంటది.
ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చేరేలా మేము ఇది ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటాం. మీ అందరికీ మా నాన్నగారి గురించి తెలిసే ఉంటుంది, ఆయన చాలా కష్టపడతారు. నేను వాళ్ళ కూతురుగా మీ ముందరికి వస్తున్నాను. నేను ఒక అమ్మాయిని తీసుకోకుండా నేను వాళ్ళకి తగ్గట్టు నేను పని చేయగలుగుతాను. ఒక అమ్మాయి అని మీరెవరు డౌట్ పడద్దు. మీ ఇద్దరు ఇక్కడ ఉంటాం. ఇక్కడ డబుల్ ధమాకా లాగా నేను మా నాన్నగారు ప్లస్ ఒక బోనస్ మన ఎంపీ గారు దొరికారు. సో వెంకటగిరికి చాలా మనం ఎక్కడో పుణ్యం చేసుకొని ఉన్నాం అనుకుంటానండి, ఇంత బోనస్ దొరికింది మనకి. మీరందరూ ఇదంతా గుర్తించి మీ అందరి కృషి 30 రోజులు మాకు సహాయం చేసే ఈ 5 సంవత్సరాలు మేము మీకోసం ఈ ఇక్కడ వెంకటగిరి అభివృద్ధి కోసం కష్టపడతామని నేను ప్రామిస్ చేస్తున్నా.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.